అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ఈ ప్రత్యేకమైన సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధుడైన మోషే గారు రచించిన ఆదికాండ గ్రంథము 6వ అధ్యాయము మరి 4 నుంచి 6 వచనాలు చదువుకుందాం. ఆ దినములలో నెఫీలీయులను వారు భూమి మీద నుండిరి, తరువాతను ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు నొందిన శూరులు వీరే. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులలోని ఊహాంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. ఆమేన్. ప్రాణప్రియుడైన తండ్రి, మీ కొందనాలు. వాక్యమును వివరించుకుని చూడగా నీ ఆత్మ సహాయం నాకు దయచేసి నీ ఆత్మవశంలోనికి తీసుకుని ప్రతి వారికి వినుబుద్ధి పుట్టించండి. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, క్రీస్తుని గురించిన మాటల వలన విశ్వాసం కలుగునన్నారు. అటు విశ్వాసము చేత ప్రతి ఒక్కరిని నింపి నీ వాక్యంలో గల సత్యములు గ్రహించినట్లు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవనామమున కృపా సమాధానములు మీకు తోడయుండును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ దినము మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని వాక్యాన్ని చూస్తే, దేవుడు మొట్టమొదట నరులను కలుగు చేస్తున్నప్పుడు పరిశుద్ధముగానే కలుగు చేశారు. పాప ప్రవేశమును బట్టి మరి సాతానుడు మనిషిని పాపములో పడవేయడాన్ని బట్టి భూమి మీద నరులు కూడా విస్తరించారు. అలాగే పాపము కూడా వృద్ధి అయింది. కనుక పాప కారకుడు ఎవరంటే అపవాది. దైవజనులు రాస్తూ 95వ కీర్తనలో పాప కారకుడు అపవాది, పాప నైజం ఒక అపవాది, మరి ఇటువంటి దుర్గుణాలు కలిగిన వాడే సాతానుడు. అందుకని ఈ దినం మన యొక్క ధ్యానాంశం పేరే సైతాను సృష్టి. సైతాను సృష్టి కలుగు చేయలేదు, కానీ సృష్టిని కలుగు చేసిన దేవుడు ఏదైతే మంచిదని తలంచాడో ఆ సృష్టిలో ఉన్న వస్తువులనైనా మరి ఆ సృష్టిలో ఉన్న నరుణ్ణి కూడా మరి పాడు చేయాలని దురుద్దేశము కలిగి వాడు సృష్టిని వాడు సొంతగా వాడు పాపము ద్వారా వాడు చీకటి వ్యక్తి గనుక ఈ సృష్టి అంతటిని కూడా అలాగూ పాడు చేయాలని వాడు దురుద్దేశం కలిగి ఉన్నాడు. సైతాను సృష్టి దైవజనులు సెలవిస్తూ సాతాను తనలో దుర్బుద్ధి కలిగించుకొనుట, అతడు ఇతర దూతల్లో కూడా ఆ దుర్బుద్ధి పెట్టాడు. ఆ దుర్బుద్ధినే మనిషిలో కూడా సాతానుడు ప్రవేశపెట్టాడు. మనిషిలో ఈ దుర్బుద్ధి ఎలా ప్రవేశించింది, దాని లక్షణాలు మనం చూస్తే, ఒకటి ప్రేమ లేని తనము మనిషి కలిగి ఉండటానికి కారణము సాతాను సృష్టి అది.
ఎందుకంటే దేవుడు ప్రేమ గలవాడు. ఆయన దివ్య లక్షణాలు ఒక లక్షణం ప్రేమ. ఆ లక్షణమే మనిషిలో ఉంచాడు. సాతానుడు మరి ప్రేమ లేని వాడిగా మనిషిని తయారు చేస్తున్నాడు. అలాగే అజ్ఞానము, చాలామంది మరి అజ్ఞానంగా ప్రవర్తించటం లేదా మాట్లాడటం, ఇది కూడా సాతాను యొక్క స్థితి. ఒకరంట 4 విషయాలు చెప్పాలని 3 విషయాలు చెప్పారంట. ఇది కూడా పిశాచి, ఇది నీ పని అని దైవజనులు సైతాను ఎదిరింపు సూత్రముల్లో దైవజనులు రాసిన వారుగా ఉన్నారు. అలాగున అశక్తి, శక్తి కలిగిన మానవుణ్ణి అశక్తిమంతుడిగా మార్చేవాడు సాతానుడు. అలాగే అపవిత్రత, పవిత్రమైన స్థితిలో దేవుడు కలుగు చేస్తే అపవిత్రమైన స్థితిలో మనుషుని మార్చే వాడెవరంటే సాతానుడు. ఇంకా చూస్తే అజాగ్రత్త, జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్తగా మరి అవమ్మను అజాగ్రత్తగా మరి చేయించి వాడు మరి తినకూడదన్న వృక్ష ఫలాన్ని తినేటట్టు చేయించాడు. అలాగే మనం చూస్తే అనాగరికత, అలాగే అన్యాయము, దేవుని యెడల దురభిప్రాయము. ఇంకా మనం చూస్తే ఆయన వాక్యమును మన్నన చేయకపోవుట, అలాగే స్వతంత్రత లేని స్థితి, భయము. ఎప్పుడైతే సాతాను సృష్టి చూడండి, దేవుడు ఏదేను వనములోకి వచ్చి ప్రతి చల్లపూట ఆదామవ్వలతో ముచ్చటించేవాడు. ఆ సమయంలో సాతానుడు ఈ పరిశుద్ధ సహవాసాన్ని, నరునికి దేవుడికి గల పరిశుద్ధ సహవాసాన్ని చూచి వారవలేని సాతానుడే ఆ తోటలో ప్రవేశించి తినకూడదన్న చెట్టు ఫలమును తినేటట్లు చేయటాన్ని బట్టి దేవుడు నరుని పిలిచినప్పుడు నరుడికి భయం వచ్చింది. ఆదామా నీవెక్కడా అన్నప్పుడు, అయ్యా నేను నీ స్వరం విని భయపడి చెట్టు చోటన దాంకొని ఉన్నానని ఆదికాండం 3:8 మనం చూడగలం. కనుక భయము, బైబిల్ గ్రంథములో మనం చూస్తే భయము అనే మాట ఎక్కడ కనపడినా దానికి కారకుడు ఎవరంటే సాతానుడు. దేవుని వాక్యము ధైర్యపరిచేది. అందుకనే మరి యేసు ప్రభు జన్మకాలంలో కూడా మనం చూస్తే గొర్రెల కాపరులు దేవదూతను చూచి భయపడ్డారు. అప్పుడు దేవదూత అంటుంది, భయపడకుము, ఇదిగో ప్రజలందరికీ కలుగుబో శుభవర్తమానం నేను మీకు తెలియజేస్తున్నానన్నారు. అలాగే జకరియా యాజకుడు తన వంతు చొప్పున పరిచర్య చేస్తూ మందిరంలో పరిచర్య చేస్తున్నప్పుడు దేవుని దూత అతను కనపడినప్పుడు అతడు భయపడ్డాడు. అప్పుడు జకరియా భయపడకుము, నీకు శుభవర్తమానం తెలియచేయాలని నేను దేవుని చేత పంపించబడ్డాడని మరి గాబ్రియేలు దూత సెలవిస్తూ ఉంది. కనుక ఇలాగున మరి యోహాను గారు కూడా భయపడ్డాడు. ప్రభు భయపడకుము, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతునైతిని, కానీ ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నానని చెప్పి మరణం యొక్క పాతాళలోకి తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవని ప్రకటన 1:18 మనం చూస్తున్నాం. కాబట్టి మనిషిని భయానికి గురి చేసేవారు ఎవరంటే సాతానుడు. నేటి దినాల్లో చాలామందికి భయం, ఏమవుతుందో, ఏది ఎలా జరుగుతుందో ఈ ఆందోళన కలిగించేవాడు, భయం పుట్టించేవాడు ఎవరంటే సాతానుడు. ఇంకా మనం చూస్తే అపనమ్మిక, చాలామందికి అపనమ్మిక ఎక్కువ. ఈ ప్రార్థన చేస్తున్నాం, ఇది జరుగుతుందో జరగదో, ఇది కూడా అపనమ్మిక ఎవరి లక్షణం అంటే సాతానుడిది. ఇంకా మనం చూస్తే సందేహము, దూషణ, దేవుని సృష్టిని పూజించుట, సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని పూజించేటట్టు తయారు చేస్తుంది ఎవరంటే సాతానుడే. ఎందుకంటే దేవుడు కలుగు చేసిన మరి సృష్టిలో మానవుడు పరిశుద్ధుడు. దేవుడు మానవుడు పరిశుద్ధంగా ఉన్నప్పుడు మంచి సహవాసం కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే మరి పాపంలో పడిపోయాడో ఈ మనిషిని మరి నుంచి దేవుడు పరలోకం వెళ్ళిపోయాడు. కాబట్టి మనిషికి దేవుడు కనపడకపోవటాన్ని బట్టి ఉపకార వస్తువులని సృష్టి ఉపయోగకరంగా ఉంటుంది కనుక సృష్టిని పూజించడం ప్రారంభించారు. ఇది కూడా సాతాను యొక్క సృష్టి, వాడి యొక్క దుర్బుద్ధి. ఇంకా మనం చూస్తే దేవుని పూజ, దేవుణ్ణి ఆరాధించటం మానుట, లేదా నాస్తికత్వం. కొంతమంది దేవుడు లేరు అని నాస్తికులుగా మారిపోతారు. వీరిని నాస్తిక మతస్థులు అంటారు. అంతా సైన్సే, సృష్టి అని అంటారు. ఇంకా మనం చూస్తే దైవ సంకల్పమును తృణీకరించుట, దేవునిపై నేరములు మోపుట. వీటి లక్షణాల్లో ఒక లక్షణం ఏంటంటే దేవునిపై నేరాలు వాడు మోపటమే కాదు, ప్రజల్లో కూడా మరి దేవుని జనాంగములో లేదా దేవుని మరి కలుగు చేస్తున్న ప్రజల్లో, మానవుల్లో కూడా ఈ లక్షణాన్ని ఉంచాడు. అందుకని దేవునిపై నేరములు మోపుట. చాలామంది చూడండి, ప్రార్థన చేస్తాం, దేవుడు మాకు కార్యం చేయలేదనుకోండి, దేవుడు అన్యాయస్తుడు అని చెప్పి దేవుని మీద నేరాలు మోపుతారు. ఎవరైనా చనిపోయారనుకోండి, ఇదిగో దేవుడు ఓర్వలేక మా బిడ్డను చూసి దేవుడు తీసుకెళ్ళిపోయారని దేవుని మీద నేరాలు మోపేటట్టు కూడా మనుషులు ఇటువంటి దుర్బుద్ధి కలిగించింది ఎవరంటే సాతానుడు. ఇంకా విసుగుకొనుట, కోపము, అసూయ, అమర్యాద, దురాశ, నిరాశ, హత్య, వ్యభిచారము, కలహము, యుద్ధము, దొంగతనము, అబద్ధము, చాడీలు చెప్పుట, అపకీర్తి కలుగుట, త్రాగుడు, జోదము, తిండిబోతుతనము, దేవుడిచ్చిన వరములు వాడకపోవుట, అవి స్వంత మేలు నిమిత్తం మాత్రమే వాడుకొనుట, తలంపుతోను, చూపులోను, వినికిలోను, మాటలోను, ప్రయత్నములోను, క్రియల్లోను, నైజములోను ఏదో ఒక చెడుగు కలిగి ఉండుట. మరి బైబిల్లో మరి మనం చూసినట్లయితే బైబిల్లో ఉన్న విషయములను మరి పూర్తిగా నమ్మనీయకుండా చేయుట, మరి దేవుని రాజ్యం వృద్ధి పొందకుండా చేయటం, ఇవన్నీ సాతాను యొక్క దుర్బుద్ధి కార్యాలు. మొదట నరులు ఒక్క పాపమే చేశారు, ఆదామవ్వలు. తర్వాత వచ్చిన ప్రజలు అనేక పాపములు చేయుచున్నారు. నరులు వృద్ధి కాగా పాపము కూడా వృద్ధి అవుచు వచ్చినది. కనుక పాపముతో పాటు పాపం వలన వచ్చిన కీడును కూడా వృద్ధి అయింది. కనుకనే ఆదికాండ గ్రంథములో నరుల పాపము చెడుతనము భూమి మీద గొప్పదని దేవుడు చూచి ఈ నరులను ఎందుకు చేశారని చెప్పి సంతాపముతో ప్రభువు ఈ నరులను భూమితో పాటు మరి జంతువులను, పురుగులను, మరి వీటన్నిటిని కూడా నేను తుడిచిపెట్టి వేస్తానని చెప్పి దేవుడు పాపం వృద్ధి కావటాన్ని బట్టి ఇలా జరిగించిన కార్యం జలప్రళయము ద్వారా దేవుడు శుద్ధి చేశాడు. దైవజనులు దేవదాసయ్య గారు చెప్తూ, మనము భోజనం చేశాక ప్లేటు శుభ్రంగా కడిగి ఎలాగూ బాల్లిచ్చి వేస్తామో, దేవుడు అంట ఈ సృష్టిని జలప్రళయం ద్వారా శుద్ధి చేసి మరి అలాగూ ప్లేటు బాల్లించినట్టు శుభ్రపరిచారంట. కానీ మరి అన్నీ చనిపోయినాయి, కానీ పాపమంట మరలా మరి నోవాహు ఓడెక్కి కూర్చుంది అన్నారు దైవజనులు. కాబట్టి ప్రియమైన వారలారా, పాపము ఇలాగు సైతాను సృష్టి ఇలాగున గావించిన వాడుగా ఉన్నాడు. కాబట్టి సైతాను దుర్బుద్ధి కలిగిన వాడు, వాడి సృష్టి ఇలాగున చేసిన వారు ఉన్నారు. కనుక మనం చూస్తే మరి బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం 32వ అధ్యాయములో ఇక్కడ మరి ఏర్పాటు జనాంగమే ఏమై ఉన్నారంటే, ఆ మోషే 40 దినాలు కనపడకపోవటాన్ని బట్టి అహరోను దగ్గరికి వచ్చి మా ముందు నడుచుటకు ఒక దేవతను మాకు చేయమని చెప్పి అహరోన్ని ప్రేరేపించి ఒక బంగారపు దూడను చేసుకుని ఆరాధించిన స్థితిని ఇక్కడ మనం చూస్తున్నాం. అలాగే లేవీకాండం 19వ అధ్యాయం 12వ వచనంలో నా నామమును బట్టి మరి అబద్ధ ప్రమాణము చేయకూడదు, నీ దేవుని నీ నామమును అపవిత్రపరచకూడదని దేవుని ఆజ్ఞ, మరి దేవుడి వాక్యం సెలవిస్తుంటే దేవుని నామమును అబద్ధ ప్రమాణాలు చేయించేవాడు సాతానుడు. అలాగే అపవిత్రమైన మాటలు పలికిస్తూ దేవుని ప్రజలను పాడు చేసేవాడు ఎవరంటే సాతానుడు. ఇంకా మనం చూస్తే తిమోతికి రాస్తున్న 2వ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారు నేటి కాలంలో మరి చాలామంది ఉన్నారు. పైకి ఎలాగుంటారంటే భక్తి గలవారుగా ఉంటారు, దాని శక్తిని ఆశ్రయించక మరి దేవుని మీద ఆధారపడకుండా మరి పైకి భక్తి గలవారి వలె తమను తాము మోసపుచ్చుకుని విశ్వాసములో మరి దిగజారిపోయిన పరిస్థితులు నేటి కాలంలో అనేక మంది కలిగి ఉన్నారు. వీటి కారకుడు ఎవరంటే సాతానుడు. ఇంకా మనం చూస్తే కొంతమంది ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమని వాక్యం సెలవిస్తుంది. కొంతమంది దీన్ని ఆశించంట విశ్వాసమును కోల్పోయారు. విశ్వాసమును కోల్పోయి విశ్వాసమును తొలగిపోవటం మాత్రమే కాక తమను తాము పాడు చేసుకున్నారని ఇక్కడ వాక్యంలో మనం చూడగలం. చాలామంది నేటి కాలంలో దైవజనులు దేవదాసయ్యగా చెప్తూ అనేక మంది భక్తులంట విలాసముల తట్టు తిరిగి వారి భక్తిని విశ్వాసాన్ని కోల్పోతున్న దినాలుగా మనము మరి వసించుచు ఉన్నాము అని దైవజనులు సెలవిచ్చారు. ఇంకా మనం చూస్తే కీర్తన గ్రంథం 53వ అధ్యాయం మొదటి వచనములో దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. చాలామంది దేవుడు లేడని మరి బుద్ధిహీనులు అనుకుంటారు.
దేవుడు కలడని ఈ సృష్టి సాక్ష్యం ఇస్తుంది. ఇంత పెద్ద సృష్టిని కలుగు చేసిన మనిషి ఉన్నాడా? ఇంత పెద్ద భూమిని కలుగు చేసిన మానవుడు ఉన్నాడా? ఇంత పెద్ద ఆకాశమును, ఖగోళములను, సూర్యచంద్ర నక్షత్రములు కలుగు చేసిన మానవుడు ఉన్నాడా? లేడు. కాబట్టి దేవుడు లేడని బుద్ధిహీనులు అనుకుంటారు. సృష్టి ఆయన ఉన్నాడని సాక్ష్యం ఇస్తూ ఉంది. ఇంకా మనం చూస్తే యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 20 వచనంలో, తను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించువాడు వాడు అబద్ధికుడు అని అన్నారు. కాబట్టి నీ కంటికి కనపడే సహోదరుని ప్రేమించకపోతే కంటికి కనబడే దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పడం కూడా అబద్ధమే. ఇటువంటి కార్యాలు విశ్వాసుల్లో కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళు, ఇదన్నీ సైతాను సృష్టి. వాడు దేవుని మీద వ్యతిరేకత కలిగించి దేవుని మీద విసుగుదల పుట్టించేవాడు. కాబట్టి మరి మనము వీటన్నిటి విషయాల్లో సైతాను సృష్టి ఈ వాడు ఇలా పాడు చేస్తూ సృష్టిని, దేవుని ఎడల అపనమ్మిక, విసుగుదల, మరి తొందరపడుగుణము, అనాలోచన, అజ్ఞానము ఇవన్నీ కలిగించేవారు ఎవరంటే సాతానుడు. కాబట్టి వాడి సృష్టి ఎలాగున వాడు సృష్టిలో వాడు ఏలుబడి చేస్తూ ఎలాగూ మనిషిని పాడు చేస్తూ ఉన్నాడు. వాడు పాడైపోయి నరకానికి వెళ్ళేవాడు. నరుని కూడా పాడు చేసి నరకమునకు తీసుకుని వెళ్ళవాలని వాడు దురుద్దేశం కలిగి ఉన్నాడు. సాతాను సృష్టిలో మనం చూసినట్లయితే ప్రాముఖ్యంగా సాతాను సృష్టిలో మనం చూస్తే ఇవన్నీ కూడా వాడి యొక్క దుర్బుద్ధి, వాడి యొక్క కార్యాలే. ఏమై ఉన్నాయంటే సైతాను సృష్టి పాపం ఒకటి, వ్యాధి ఒకటి, కరువు, కష్టములు, మరణము, నరకము, ఇవన్నీ సైతాను సృష్టి. వీటిని ఆశించి అనేక మంది మరి వారి యొక్క విశ్వాసమును కోల్పోయి చివరకు సైతానుతో పాటు నరకమునకు పోవాల్సిన స్థితి, దుస్థితి తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి దుస్థితి నుంచి ప్రభు మనల్ని విడిపించినట్లుగా సైతాను సృష్టిలో మరి వాడి క్రింద వాడి యొక్క గుణగణాలు కలిగటాన్ని బట్టి, ఈ లక్షణాలన్నింటిని బట్టి మనిషి పాడైపోతున్నాడు. అటువంటి దుర్లక్షణాలు మనలో తొలగించుకోవాలంటే ప్రతి నిత్యము దేవుని లక్షణాలు స్తుతించాలి. దైవ సన్నిధి ప్రార్థనను బట్టి అట్టి సైతాను సృష్టిలో ఉన్న లక్షణాలను విడిపించుకొని దేవుని లక్షణాలు మనం పొందుకొని దైవరూపము కలిగి మేఘమెక్కగలిగిన స్థితి ప్రభు మనకు దయచేయునుగాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలు మీ హృదయంలో స్థిరపరచునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.